సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
May help you?
Please sir. ఇదేమిటి? నువ్వు కూడా ఇదేమిటి? వాచి ఉంగరం కూడానా? ఓరి నాయనో, ఇదేం దోపిడీ అండి బాబు.
చట్టాన్ని కాపాడవలసిన పోలీసులే ఇలా దోపిడీకి దిగితే ఇక దొంగల్ని రక్షించేదెవరు?
అయ్యా, ఇంతవరకు పోలీస్ స్టేషన్లో గానీ ఈ టౌన్లో గానీ మిమ్మల్ని ఎక్కడా చూడలేదు. ఎవరు మీరు?
Good morning sir.
ఆ అరడజన్ దొంగలో ఒకటి దొరికా అంటగా?
దొరకలేదు సార్, నేనే పట్టుకున్నాను.
అంటే ఒకరిని పట్టుకుని ఐదుగురు వదిలేసామన్నమాట.
నో సార్, వాళ్లే పారిపోయారు సార్.
నో ప్రాబ్లం, వీణ్ ఒకటి పీకుతాను, వాడు బయటకు వస్తారు. ఏడు వాడు?
ఎక్కడున్నాను సార్? నేను సార్ 2 టౌన్ ఎస్ఐ అలీబాబాని.
ఏమిటి గెటప్?
దొంగ గెటప్ సార్.
అంటే 2 టౌన్ లో ఎస్ఐ జాబ్ చేస్తూ 1 టౌన్ లో దొంగతనాలు చేస్తున్నావు అనమాట. ఈ జాబ్ పార్ట్ టైమా?
కాదు sir, bad time.
ఆ మిగతా దొంగల్లో ఏ ఏ టౌన్ ఎస్ఐలు ఉన్నారో, ఏ ఆఫీసర్లు ఉన్నారో వరుసగా చెప్పు.
SP sir, SP sir, SP sir.
S1, S2, ఏమిటి ఆ అరడజన్ దొంగలో నేను ఉన్నానా?
అబ్బే లేదు సార్, నేను మిమ్మల్ని ఎస్పీ సార్ అని పిలిచాను.
దేనికి?
నేను దొంగని కాదు అని చెప్పడానికి. వాళ్ళకి నాకు దొంగ పోలీసు సంబంధం తప్ప దొంగ దొంగ చుట్టరికం లేదు సార్.
అబ్బో, అయితే ఈ వేషం ఎందుకు కట్టావు?
దొంగని దొంగదారిలోనే పట్టాలని ఈ దొంగ వేషంలో బయలుదేరాను సార్.
ఎవరిచ్చారు ఈ దొంగ ఐడియా?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని మీరే కదా సార్ చెప్పారు.
నేను ముళ్ళు విషయం చెప్పాను కానీ దొంగ విషయం చెప్పలేదే.
చెప్పలేదా?
దాని అర్థం అదే అనుకుని ఈ గెటప్ లో దొంగల్ని పట్టుకోవాలని వెళ్ళాను సార్.
ఎవరన్నా దొరికారా?
వాళ్ళెవ్వరూ నాకు దొరకలేదు సార్, నేనే వాళ్ళకు దొరికాను.
నువ్వా?
అవును సార్. దొంగల కోసం నేను దొంగ వేషంలో వెళితే వాళ్ళు పోలీసులు ఎస్ఐల వేషంలో వచ్చి నన్ను దోచేశారు.
దొంగలు పోలీసులు ఎస్ఐ వేషాల్లో వచ్చారా?
ఎస్ సార్. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని వాళ్ళకు కూడా ఎవడో చెప్పినట్టున్నాడు. అందుకే యూనిఫామ్ ని యూనిఫామ్ తోనే కొట్టారు.
సిగ్గులేదు నీకు?
లేదు సార్, చాలా అవమానంగా ఉంది. ఆ అవమానం భరించలేక అక్కడే బావిలో దూకి చద్దామనుకున్నాను.
మరేం చూస్తావులేదు?
ఆ చుట్టుపక్కల ఒక్క బావి కూడా లేదు సార్, అన్ని పంపులే. బావి కోసం వెతుక్కుంటూ వస్తుంటే దారిలో ఈ పోలీసులు పట్టుకుని చితక్కొట్టుకుంటూ తీసుకొచ్చారు సార్.
ఎస్ఐ నన్ను చెప్పలేకపోయావా?
చెప్పాను సార్, చెప్తే ఇంకో నాలుగు ఎక్కువగా పీకారు.
చి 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 చి, ఇంత అమాయకులు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎలా బతుకుతారా మీరు?
ఏదో మిమ్మల్ని చూసి ధైర్యం తెచ్చుకుని.
<laughs> Correct correct, సంతోషించాలి వీళ్ళు.
కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
వస్తాడు నారాజు ఈ రోజు,
పరిశుద్ధ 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 ప్రభువా
తానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం,
కార్తీక పున్నమి వేళలో
బాబా సాయి బాబా
కలికి వెన్నెల కెరటాల పైన
అల్లాహు అక్బర్. అమ్మయ్యా, అల్లా.
వెన్నెలలెంతగా విరిసిన గాని చంద్రుణ్ణి విడిపోలేవో. ఆ కెరటాలెంతగా ఎగిసిన గాని కడలిని.
ఇదిగో నిన్నే నిన్నే, నువ్వేమన్నా లతా మంగేష్కర్ అనుకున్నావా? ఏంటా పాటలు?
ఆయన వచ్చే వరకు నేను ఎలాగా పాడతా.
షటప్! మా ఎస్ఐ గారు పూజ చేసుకుంటుంటే పాటలు పాడి న్యూసెన్స్ చేస్తావా? నీ మీ కేసు పెట్టి లాకప్లో దోస్తా.
సార్.
Yes sir.
మీరు తెగ రెచ్చిపోకండి సార్, ఆవిడ మా అత్తయ్య గారు.
అత్తయ్య గారా? సారీ సార్, మన్నించండి అమ్మాయి గారు.
అమ్మాయి గారా? ఈ వయసులో మా అత్తయ్య నీకు అమ్మాయిలా కనిపిస్తున్నావయా?
అమ్మాయిలా కాకపోతే నేను ఎలా కనిపిస్తున్నాను? అసలు ఇప్పుడు నా వయసు ఎంత? మొన్నేగా 16 ఏళ్ళు వచ్చాయి.
మొన్నంటే
అదే మొన్న 50 ఏళ్ల క్రితం.
50 ఏళ్ళ క్రితం 16 అంటే 1 2 3.
లెక్కటక్కర్లేదు, 66 ఏళ్ళు.
మరి ఈ వయసులో పాటలేంటమ్మా?
మా ఏకలింగానికి ఈ పాట అంటే చాలా ఇష్టం.
ఆయన ఎవరు?
ఇంకెవరు, మావారే. ఆయన వచ్చేదాకా ఇలా పాడుతూనే ఉంటా.
ఎక్కడికి వెళ్ళారు? మార్కెట్కా?
లేదు, 50 ఏళ్ల క్రితం తప్పిపోయారు.
తప్పిపోయారా? ఎలా?
అది 16 ఏళ్ల కథ. వివరాలు అడిగావో చస్తావు.
అలాగా సార్, అయితే చెప్పొద్దమ్మా.
చెప్పొద్దా? వింటావేమో, నీకు ఈ డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నాను.
డైమండ్ ఇచ్చేద్దాం అనుకున్నారా?
ఆ, మా ఏకలింగాన్ని వెతికి తీసుకొస్తే నీకు ఈ 25 లక్షలు విలువ చేసే డైమండ్ ఇచ్చేస్తాను.
అయితే ఆయన గురించి బ్రీఫ్గా కొంచెం చెప్పండి.
నా 16వ ఏట మా ఏకలింగం బావతో నాకు పెళ్లి జరిగింది.
హనీమూన్కి రాజమండ్రి కోట్లింగాల రేవుకు వెళ్ళాం.
హనీమూన్కి రాజమండ్రి కోట్లింగాల రేవుకి వెళ్ళారా? అది పుణ్యక్షేత్రం కదా, అక్కడికి ఎందుకు వెళ్ళారు?
అప్పటికింకా ఊటీ కట్టలేదయ్యా.
ఆహా.
కోట్లింగాల రేవులో స్నానం చేసి చేసుకోవాలని ఇద్దరం కలిసి రేవుకు వెళ్ళాం. టవలు చెంబు తన దగ్గరుంచుకొని ముందు నన్ను వెళ్ళి స్నానం చేసి రమ్మన్నాడు మా బావ. నేను నీళ్లలో మునిగి లేచేసరికి టవలు చెంబు ఉన్నాయి కానీ మా బావ లేడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా బావా బావా అంటూ వెతుకుతూనే ఉన్నాను. But no use.
ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆయన వెతికితే అప్పగించే బాధ్యత నాది.
ఏమిటది?
ఇప్పుడు ఆయన ఎక్కడుంటారో చెప్పగలరా?
తెలిస్తే నేనే వెళ్లేదాన్నిగా.
అవును, అది నిజమే. పోనీ ఆనవాళ్ళు ఏమైనా చెప్పగలరా?
కుడి చేతిలో సుత్తుంటుంది.
ఎడం చేతిలో కొడవలుంటుంది. కమ్యూనిస్ట్ కదూ?
కాదు, ఎడం చేతిలో ఉలి ఉంటుంది.
సుత్తి ఉలీనా కొత్త పార్టీయా?
ఆయన శిల్పి, ఎక్కడ రాయి కనపడ్డా వదిలేవాడు కాదు.
తీసి ఎవరి మీదకైనా విసిరేవాడా?
కాదు, అందమైన శిల్పాలు చెక్కేవాడు.
చెక్కేవాడే చెక్కేశాడన్నమాట. No problem. ఇంకా
వెన్ను మీద పావలా కాసంత పుట్టుమచ్చుండేది.
ఈ డీటెయిల్స్ సార్.
Good morning sir.
నమస్తే సార్.
ఏమయ్యా, ఆ ఎస్ఐ రాలేదా?
రాలేదు సార్.
టైం 10:30 దాటింది, అయినా ఇంకా రాలా. రాను రాను ఆ వెధవకి భయభక్తులు లేకుండా పోయి. రాని చెప్తాను.
నా జీప్ వేసుకొచ్చింది నువ్వేనా?
నేనే.
నువ్వు జీప్ వేసుకొస్తే నేను ఎలా వస్తాననుకున్నావు?
నీకు నా సైకిల్ వచ్చాగా.
జీపు నాకు, సైకిల్ నీకు. నువ్వు హెడ్ కానిస్టేబుల్వి, నేను ఎస్ఐని.
ఎస్ఐవా? రేయ్, ఏఎస్పీ గారింట్లో ఎంగిలాకులు ఎత్తేసి నిన్ను ఎస్ఐ చేసింది నేనురా.
బాబాయ్, ఫ్లాష్ బ్యాక్ వద్దు. నా సీట్లోంచి లేచి మర్యాదగా నాకు రెస్పెక్ట్.
నిన్నటిదాకా లాగులు లేకుండా తిరిగిన వెధవ్వి నీకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలరా?
నిన్నటిదాకా లాగు లేకుండా తిరిగేవారా? చిప్పాడు.
చేతగాని పోలీసులు, అసమర్థ పోలీసులు, చేతగాని పోలీసులు.
ఆగండి ఆగండి, ఏమిటి కేకలు? ఏం జరిగింది?
రాత్రి మా ఇళ్లలో ఎవరూ స్నానాలు చేయలేదు.
అందుకని పోలీస్ స్టేషన్ లో చేద్దామని వచ్చారా?
చివరికి టీవీలో పందుల పెంపకం ప్రోగ్రాం కూడా చూడలేదు.
అయితే టీవీ వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇవ్వాలి కానీ మీరు వచ్చి టీవీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారేంటి?
అన్న అంతని మూతులు కూడా కడుక్కోలేదు.
ఏ నాకున్నారా?
బాబాయ్, నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు డామినేట్ చేయకూడదని చెప్పానా?
రేయ్, ఐజీ గారి బామ్మకి బత్తాయి రసం తీసి నీకు ఈ ఉద్యోగం ఇప్పించారా?
పర్సనల్ సొద్దు, పబ్లిక్.
అలాగే.
ఆ పబ్లిక్, ఇప్పుడు చెప్పండి మీ సమస్యలు ఏమిటి?
రాత్రి మా పేటలో 250 టీవీ యాంటీనాలు దొంగిలించారు.
ఎవరా దొంగ నా యాంటీనా గాళ్ళు?
మా వీధిలో 18 మంచినీళ్ళ పంపులు, 9 కుళాయిలు, 16 గొట్టాలు ఇప్పుకుపోయారు.
ఎవరా గొట్టంగాళ్ళు?
అది తెలుసుకోవడానికే మీ దగ్గరికి వచ్చాం.
అంటే మేమే దొంగిలించామని మీ అనుమానమా?
కాదు, మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం.
మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను, మీరు హ్యాపీగా వెళ్ళకండి.
కాదు, మీరు ఆ దొంగల్ని పట్టుకుంటారని మా నమ్మకం.
మీ కేసు సంగతి నేను వెంటనే పరిశీలించి పరిశోధిస్తాను, మీరు హ్యాపీగా వెళ్ళకండి.
ఆ రండి బాబు రండి. Star TV, Zee TV, MTV అన్ని ఛానల్స్ క్యాచ్ చేస్తుంది. రండి తీసుకోండి. ఏ యాంటీనా అయినా సరే 10 రూపాయలు, ఏ యాంటీనా అయినా సరే
8 రూపాయలే. రండి బాబు రండి, 8 రూపాయలు మాత్రమే. ఆగండి ప్లీజ్. ఆలోచించిన ఆశాభంగం. 8 రూపాయలే, ఏ కుళాయి అయినా 8 రూపాయలే, ఏ ట్యాప్ అయినా 8 రూపాయలే, ఏ గొట్టమైనా 8 రూపాయలే.
అటు తిప్పు, పద.
రండి సార్ గారు, రండి రండి, ఇలా రండి సార్. ఏం కావాలి సార్? పంపా, ట్యాపా, గొట్టమా?
నా ఫేస్ చూస్తే గొట్టాలు కొనుక్కునే గొట్టంగాళ్ళ కనిపిస్తుందా?
బాగా చెప్పారు సార్. మీకు కావాల్సింది గొట్టాలు కాదు, యాంటీనాలు. ఇలా రండి, ఇలా రండి,
రండి సార్ రండి. అటు కాదు, ఇటు రండి సార్, ఇటు రండి సార్. కాదు, ఇటే రండి సార్.
అసలు ముందు మీ ఇద్దరు ఇటండి.
ఏంటి సార్?
ఏంటి సార్?
నీ పేరేంటి?
పూలందేవి.
పూలందేవా? అంటే మీది చంబల్లోయ?
కాదు, అరకులోయ. ఉంటున్నది వైజాగ్ ముడసర్లోయ.
నీ పేరు?
నా పేరు చెప్పాలంటే సిగ్గుగా ఉంది.
ఏ అంత నీచమైన పేరా?
ఛీ, కాదు.
మరి
నా పేరు చెప్తే మీకదో రకమైన అనుభూతి కలుగుతుంది.
అయితే కలగాల్సిందే. ఏమిటది?
పూజా బేడి.
చూడండి పూలన్ బేడీస్, మీకు ఈ సరుకులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి?
అది
అది బెమ్మం బెదర్స్ అని ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళమ్మారు.
మా అన్నయ్యల పేర్లు చెప్తావా? ఉండు నీ పని చెప్తా. ఏమండి, ఈ పంపులు గొట్టాలు కోటయ్య అనుకో అని వాళ్ళమ్మారు.
మా అన్నయ్యల పేర్లు చెప్తావా?
వీళ్ళు ముగ్గురు, వాళ్ళు ముగ్గురు, అంటే ఆ అరడజన్ దొంగలే. చూడండి, దొంగతనం ఎంత తప్పో దొంగ సామాన్లు అమ్మడం కూడా అంతే తప్పు.
ఇవి దొంగ సామాన్లా?
అవును.
అయ్యో, ఆ విషయం మాకు తెలీదండి. తెలిసి చేసినా తెలియక చేసినా నేరం నేరమే. నన్ను క్షమించకండి సార్, నన్ను క్షమించకండి. వెంటనే ఉరి తీయించండి, నన్ను కూడా ఉరి తీయించండి.
వద్దు, మీరు ఏడవద్దు. మీరు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. సరే, ఈసారికి మిమ్మల్ని క్షమించి సామాన్లు మాత్రం తీసుకెళ్ళిపోతాం. కానిస్టేబుల్స్, సామాన్లు జీపులు ఎక్కించండి.
ఎస్ సార్. ఏ సామాన్లు సార్?
అవేనయ్యా యాంటీనాలును పంపులు.
పంపులేవి? అక్కడ యాంటీనాలు కూడా మాయమయ్యాయి సార్.
మనం ఇక్కడ ఉండగానే ఎవరో కాదు, ఖచ్చితంగా ఇది ఆ అరడజన్ దొంగల పని.
సామాన్లు ఎవరో లేపేశారు సార్.
వాళ్ళు ఎక్కడున్నా సరే వెతికి వెతికి పట్టుకుని వాళ్ళ పెళ్లి చేస్తాను. చూడండి, ఆ దొంగ నా బిడ్డలు ఏ గెటప్పులోనైనా రావచ్చు, జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండండి. మరి అవే పోలీసు బుద్ధులు. అడుక్కు చావండి.
తప్పకండి.
తప్పకండి తప్పకండి తప్పకండి.
రండి సార్, దయచేసి
ఎవడ్రా ఈ మీసాలు పోతురాజు?
I think MLA ఉంటాడండి.
థింకేవా?
థింకానండి.
సైడ్ తప్పకుండా తప్పకుండా.
తప్పుకోవా.
యో, ఈ పిల్లకాయల్ని ఏడో చూసినట్టుందే.
నాకు కూడా మీ హెడ్ కాయిన్ ఎక్కడో చూసినట్టుంది సార్.
హలో, ఎప్పుడైనా దిలీప్ కుమార్ చూసావా? ఆయన్నే చూడలేదంటే ఈయన చూసే అవకాశం ఎక్కడుందా నీకు?
అది కాదండి, ఎక్కడో జైల్లో.
కరెక్ట్ కరెక్ట్. అయ్యో, ఆగస్టు 15 నేను ఖైదీలకి స్వీట్లు పంచి పెడతా ఉంటే నువ్వు కటకటాలోంచి చూసి ఉంటావు.
కటకటాల్లోంచి కాదు సార్, కాకి యూనిఫామ్ లో చూసుంటాను. నేను 2 టౌన్ ఎస్ఐ ఆలీబాబాని.
ఎస్ఐ బా? మరి అయితే ఈ సెటప్ అంతా అయ్యింది అని.
దొంగల్ని పట్టుకోవటానికి మారు వేషాలు వేశాను సార్.
యో, దొంగల్ని ఇయ్యాలి కాకపోతే రేపు పట్టుకోవచ్చయ్యా. ముందెళ్ళి బయట కాపలాగండి. ఈ మధ్యన కళ్యాణ మండపంలో కూడా బాంబులు పేలుస్తున్నారంట.
Yes sir.
ఎవరు పిలిచినా కానీ లోపలికి రాకూడదు.
మీరు పిలిచినా సరే లోపలికి రావు సార్.
Very good.
కమాన్.
వెళ్ళండి వెళ్ళండి,
పిచ్చిన పిల్లకాయలు. ఇదిగో ఆ దొంగన బెమ్మం బ్రదర్స్ గాళ్ళకి ఈ పోలీసు వాళ్ళని కాపలా పెట్టేశా. చచ్చా, ఇక లోపలికి రాలేరు.
Line clear.
మరి ఇంకెందుకు ఆలస్యం, సేవ్ చేసుకుందాం పదండి.
నాన్నగారిని చూసి చాలా రోజులైంది, బాగున్నారా?
బానే ఉన్నారండి.
అడిగానని చెప్పమ్మా.
అలాగేనండి.
నా దొంగ నా బిడ్డలారా, మనకంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ అయిపోయి చేయి చేసేసుకుంటున్నారు.
లోపలికి వెళ్ళమ్మా. అన్నగారు, ఈ మధ్యన మీరేదో కొత్త మ్యాజిక్ కనిపెట్టారంట, ఏదో ఒకసారి చేసి చూపించండి.
నీ అసెంబ్లీలో నా షేరు ఇక్కడ మ్యాజిక్ ఏట్రా?
చంటోడేదో ముచ్చట పడుతున్నాడు కదా, చెయ్యి బ్రదరు.
అంతేనంటావా? సరే అమ్మా చెల్లెమ్మా, కొంచెం ఆ గోల్డ్ చైన్ ఇయ్యమ్మా. జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ధీ తూ థా. ఈ చైను ఈ బాబు గారి జేబులో వేశారన్నమాట. ఇప్పుడు ఈ చైను ఆ సెంటర్ బాబు గారి జేబులో తెలుతుంది. ఆ జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ధీ తూ థా. మీ చైన్ మీరు తీసుకోండి.
ఓరే నీ ప్యాకెట్లో నా పొట్లం, ఈ మ్యాజిక్ ఎప్పటిదిరా ఇది? కన్నాంబ కాలం నాటిది. ఇప్పుడు లేటెస్ట్ గా నగ్మా మ్యాజిక్ చేసి చూపిస్తాను, కళ్ళు గిర్రును తిరుగుతాయి. ఆ ఫ్లవర్ ఒకసారి ఇలా అమ్మా ఇవ్వు. దీన్ని ఏమంటారు బాబు?
Rose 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 rose.
ఈ ఫ్లవర్ ఇటు చెవిలో పెడుతున్నాను, ఇది ఇక్కడే ఉంటది. ఆ చైన్ ఈ సైడ్ బాబు గారి జేబులోంచి తన్నుకుంటూ వచ్చేది. అగా నుంగంబాకం ఇరగంబాకం మీనంబాకం నుంగంబాకం ఇరగంబాకం మీనంబాకం చీ జట జట బుట్ట తుట్ట జట బుట్ట బుట్ట.
బెమ్మంతో గేమ్స్ ఆడకు, బట్టర్ మిల్క్ అయిపోద్ది.
Bad time. పెళ్లి మండపం మీద చదివింపులు చదివించడం చాలా కష్టమైపోద్ది. అందరూ ఇక్కడికి వచ్చి చదివించుకోండి. రండి.
పెళ్లి కూతురికి గుమ్మడి అంజలీదేవి 116.
ఆహా, మంచి బోని. గుమ్మడి అంజలీదేవి గారు 116లో వెళ్ళరమ్మా.
కోట శ్రీనివాసరావు పెళ్లి కొడుక్కి 1116.
ఆహా, నోట్ this point. Shri కూడా రాసుకోండి. వెళ్ళండి.
పీలా మల్లికార్జునరావు పెళ్లి కుమార్తెకి.
పెళ్లి కూతురు చదివించే వాళ్ళంతా ఈ పక్కకి రండి బాబు, రండి రండి రండి.
మీకెందుకు బావగారు ఈ శ్రమంతా? ఈ పనులు మేము చూసుకుంటాం కదా, మీరు వెళ్ళి శుభ్రంగా భోజనం చేయండి.
ఇందులో శ్రమే ఉంది బాబు గారు, మేము సుష్టుగా భోంచేసి వచ్చాం, మీరు వెళ్ళి ఆకలి రండి బాబు, రండి రండి బాబు.
అది కాదండి, ఇప్పుడు
మల్లాది వీరేంద్రనాథ్ వెండిపళ్ళెం.
మల్లాది వీరేంద్రనాథ్ వెండిపళ్ళెం ఒకటి రాసుకో. పదవయ్యా.
Peela Mallikarjunarao steel carriage.
Peela Mallikarjunarao steel carriage ఒకటి రాసుకో.
శుభమస్తు. అయ్యా, ఇక వరుసగా చదివింపులు కానివచ్చు.
చదివింపులా? ఇందాకే చదివించేసాగా.
చదివించారు ఎవరికి?
అదిగో వాళ్ళకే. ఏరి వాళ్ళు?
అమ్మనా ముద్దుల
చెల్లి, ఎంత బుద్ధిగా ఉందిరా తల్లి,
మెడలో నగలే వెయ్యనా,
చేతికి గాజులు తొడగనా,
దొంగన బుద్ధుల అన్నలు, ఎంత ప్రేమతో తెస్తిరి సొమ్ములు.
పెళ్లి వాళ్ళ ఇల్లేదో ఎంతో క్యాషు పట్టామమ్మో,
ఊరి వాళ్ళ కొంపల దోచి నగ నట్రా తెచ్చావమ్మో.
ఇంత ప్రేమ నా మీదెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యోయ్, ఇంత రిస్క్ చేశారెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యోయ్.
చెల్లి కోసం ఠ మా బుల్లి కోసం ఈ దోపిడీలు ఈ దొంగతనాలు చెల్లి కోసం చెల్లి కోసం చెల్లి కోసం.
తమ్ముడు
ఉంగరం ఎప్పటిదో భలే దొరికిందే బుజ్జిముండా.
ఈ లాకెట్ తీసుకో,
ఈ ప్యాకెట్ తీసుకో.
Hey sister, we call something as
ఏంటని అంటున్నాడు?
ఆ జాకీ చాన్ సినిమాలు చూడొద్దురా అంటే అయ్యో చూస్తాడు. ఇదిగో ఇట్లాంటి పిచ్చి పిచ్చి భాషలతో మన బెదర కొడతాడు. ఆ సంగతి వదిలే గానీ అమ్మా, ఇంకా నీకేం కావాలి చెప్పమ్మా.
బిగ్ బ్రదరు మరే నేను పట్టు చీర కట్టుకుని పెళ్లి పీటల మీద కూర్చుంటే ఎలా ఉంటుందో థింక్ చెయ్యి.
చెప్పు సిస్టర్.
మిడిల్ బ్రదరు.
ఏంటమ్మా?
నేను తెల్ల చీర కట్టుకుని పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వెళ్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఫీల్ అవ్వు. ఒరే స్మాల్ బ్రదరు, నువ్వు నీ మేనల్లుడిని ఎత్తుకుని ఆడిస్తుంటే వాడిని బట్టలు తడిపేస్తే ఎలా ఉంటుందో ఒకసారి డ్రీమ్ లోకి వెళ్ళు.